Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు 15 మార్నింగ్ 7:30 మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర అయితే రెడీ అవుతుంది. అందరూ ఆల్రెడీ రెడీ అయిపోయారు, మా చైత్ర లేట్ అయిపోయింది ఈరోజు. చూద్దాం. గోరా అది కోన్ చూపెట్టు. Very good. ఇప్పుడైతే గాజులు, జెండా గాజులు అయితే వేసుకుంటుంది మా చైత్ర. 8 o'clock జెండా ఆవిష్కరణ అనేసి అయితే ఇంటిమేషన్ ఉంది. ఆల్రెడీ ఇప్పుడు 7:30 అయింది. మేము వెళ్ళే వరకు 8 అవుతుంది. కరెక్ట్ టైంకి అయితే మా చైత్రను తీసుకెళ్తాను నేను. అయితే అంతకంటే ముందు వెళ్ళినంటే లేకపోతే బాగా టైర్డ్ అయిపోతుంది, అంతా అక్కడిక్కడ చేసుకుంటుంది కాబట్టి నేనే కొంచెం లేట్గా తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. చైత్రకు అయితే కొత్త డ్రెస్ అండ్ కొత్త టై.
ఏం చేసలేడు కదా, ఎందుకు?
డాడీ నీ జెండా గాజులు చూపెట్టు. వేసుకో.
నేను వేస్తాను కానీ ఉండు కొంచెం.
మమ్మీ వేస్తుంది. ఇప్పుడు కమ్మలు, ఒత్తుడు కమ్మలు అయితే పెడుతుంది. డాడీగా మంచిగా పెట్టుకోవాలి, అక్కడిక్కడ చేసుకోవద్దు, సరేనా? ఓకేనా డాడీ? దివ్యశ్రీ చూడు ఎట్లా చూస్తుంది, ఏం చేస్తుంది మా అక్కకు, చైత్ర అక్కకు అనేసి చూస్తుంది.
మళ్ళీ అవి వస్తూనే ఉంటాయి.
దివ్యశ్రీ ఏం చేస్తుంది? అక్క రెడీ అవుతుందా?
అరే నేనేం చేయలే కదా.
ఏం అనకు డాడీ, ఏం మాటలు ఏవదు కానీ ఉత్తగా ఇట్లా ఏదో ఇట్లా అయిపోయా, ఏముంది,
చంపతా.
ఏం కాదు డాడీ. దివ్యశ్రీ నీవు తబ్బడికి నీకు తెస్తా డ్రెస్సు. ఇంటికి లేవు కాబట్టి మా చైత్రకు. అమ్మా ఏం చేయాలను ఇప్పుడు దేవుడా. ఆ ఇంటికి ఏడుంటాయా? దానికే పెడతారా?
పెడితే అన్నిటికి ఉంటాయి, పెట్టకపోతే దానికి ఉండవు.
బరాబర్ ఉంటా. Okay, very good daddy.
ఇంకవ్వా లేవు.
లేవు పైకి లేవు, బూట్లే దీనిలో పెట్టినా నేను కావాలి.
కవర్ ఎక్కడ?
లేవు పైకి లేవు డాడీ. మమ్మీ పెడుతుంది, ఆగాది, నీకు రాదు. వెరీ గుడ్, పైకి లేవు.
లేవు లేవు. ఇంకో.
మళ్ళీ పోయి లేవు.
పైకి లే, ఇక్కడ చూడు, నా దిక్కు చూడు.
బూట్లు మీ నాయన వేసుకుంటాడు నాకు.
ఎయ్ ఇదో ఇది ఇట్లా కిందికి గట్టు,
కెరాబుడి
ఓ దగ్గరకు.
ఫ్యాన్ దాన్ని
నెయిల్ పాలిష్ అయితే పెట్టుకుంటుంది చైత్ర. చైత్ర గుడ్డు ఓ డాడీగా నీవు బడికి పోతే ఇట్లా అన్నీ రెడీ చేపిస్తుంది మమ్మీ, సరేనా డాడీ? దివ్యశ్రీ బడికి పోతా నీవు? అంగన్బడికే ఫస్ట్. స్వీట్ ఇస్తే దివ్యశ్రీకి తెస్తావా? తింటావా నీవే? చెప్పు. మిచ్చర తింటావా, స్వీట్ తెస్తావా?
అట్లే పెట్టుకో కిందకెట చేతులు. అరే అంటుతుంది.
ఇట్లే పెట్టు, ఇట్లే పెట్టు. వెరీ గుడ్ మా చైత్ర. చల్లగా ఉందిగా డాడీ? చల్లగా ఉందిగా. వాడికి పోయినాక మట్టిలో ఆట పెట్టకూడదు.
లేవు.
మట్టిలో ఆట పెట్టొద్దు. పైకి లే.
ఇంకా కాలు పెడతా, బూట్లు వేసినా అంటుకుంటాయి.
అమ్మమ్మమ్మ కాలు ఏమొద్దు ఇప్పుడు.
ఏమొద్దులే, మళ్ళీ వచ్చినాక పెడతా. ఇంకా పో.
మంచిగా నిలాడు ఒక్కసారి. చేస్తా ఇప్పుడే, ఒక నిమిషం. పాపేట బిల్లనా ఇప్పుడు? పాపేట బిల్ల
పోగొట్టక పలేవు.
అది పోగొట్టకు, సరేనా? మంచిగా ఉంది.
వెయ్యి
మా దివ్యశ్రీ చైత్ర మొత్తానికైతే రెడీ అయిపోయింది. చైత్ర అయితే టోటల్గా రెడీ అయిపోయింది.
వాళ్ళు పోను.
ఒకసారి అయితే ఫోటో తీద్దాం. అక్కడ సైడ్కుండు, ఓయ్ సైడ్కుండు, ఇట్లా సైడ్కు.
ఇంకా
ఆగా పళ్ళు మొయ్యి.
ఏ నువ్వు దిగుబే, ఏం మాట్లాడుతున్నావు? ఈడికి రావాలి కదా, జెండా కాడ నిలబడదా? అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు నిలబడండి జెండాకు. అదక్క మ్యాప్కి.